ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. అబ్రాహాము గారి చరిత్ర, ఈ విషయాలు మనకు తెలిసినప్పుడు బైబిల్ గ్రంథం మనకు క్షుణ్ణముగా అర్థమవుతుంది. కాబట్టి ఈ యొక్క ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, అలాగే ఈ వీడియో పూర్తిగా చూడండి. అబ్రాహాము గారు విశ్వాసులకు తండ్రి. అబ్రాహాము తండ్రి గారి పేరు తెరహు. తెరహుకి ముగ్గురు కొడుకులు. ఒకటి అబ్రాహాము గారు, రెండు నాహోరు, మూడు హారాను. ఈ హారాను అనేటువంటి వ్యక్తి కుమారుడు లోతు. వీళ్ళది సొంత గ్రామం, సొంత ప్రాంతం మెసొపొటేమియా. ఆ ప్రాంతంలో కల్దీలు దేశం. ఈ కల్దీలు దేశంలో జరిగిన సందర్భం ఆదికాండం 11వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే భాష ఒకటే ఉండేది. అందువలన వాళ్ళందరూ కూడా ఏకీభవించి నోవాహు గారి జలప్రలయం వచ్చినప్పుడు ప్రజలందరూ చనిపోయారు కనుక అలా ఇక చనిపోకుండా ఆకాశం అంటే ఒక గోపురాన్ని కట్టి ఆ జలప్రలయం వచ్చినప్పుడు మనందరం కూడా పైకి వెళ్ళి మనం సురక్షితంగా బ్రతుకుతామని నిమ్రోదు నాయకత్వంలో ఆకాశం అంటూ శిఖరాన్ని కడతారు. కట్టినప్పుడు దేవుడు దిగివచ్చి వాళ్ళని చూసి వారి భాషలు తారుమారు చేస్తాడు. ఎప్పుడైతే భాషలు తారుమారు చేశారో ఆ ప్రాంతంలో నుండి చల్లా చెదురైపోయి ఆ ప్రజలందరూ ఈ ప్రపంచమంతా వెళ్ళిపోయినారు. అది అక్కడ జరిగిన సందర్భం. ఆ ప్రాంతంలోనే అబ్రాహాము గారు తెరహు కుటుంబం నివసిస్తూ ఉంది. ఈ యొక్క ఊరు కల్దీయులైన ఈ ప్రాంతం ఇప్పుడు ఇరాకుగా పిలువబడుతుంది. ఈ ప్రాంతంలో అబ్రాహాము గారు నివసిస్తున్నప్పుడు ఇక్కడే జన్మించాడు, ఈ ప్రాంతంలోనే ఉన్నాడు. మహిమ కలిగినటువంటి దేవుడు ప్రత్యక్షమై అబ్రహాముతో, అబ్రహామా, నీ దేశము నుండి నీ స్వజనమును విడిచి బయలుదేరి నీకు చూపించబో దేశముకు రమ్మని అతనితో చెప్పాడు. దేవుని మాట ఆలకించినటువంటి అబ్రాహాము గారు తన తండ్రి అయిన తెరహుతో చెప్పుంటాడు. తెరహు అప్పుడు నాహోరు అంటే ఈ హారాన్ అనేటువంటి అతను చనిపోయాడు అక్కడే కల్దీల దేశంలోనే, ఈ యొక్క ఊరు అనే ప్రాంతంలోనే ముందుగానే చనిపోయాడు. అక్కడి నుంచి బయలుదేరక ముందే, దేవుడు పిలవక ముందే చనిపోయాడు. కాబట్టి ఇప్పుడు నాహోరు, నాహోరు భార్య, అబ్రాహాము గారు, అబ్రాహాము గారి భార్య, అంటే వాళ్ళకి అక్కడే వివాహాలు జరిగిపోయినాయి. కాబట్టి దేవుడు నేను చూపించే దేశానికి నీ వెళ్ళు అని చెప్పినప్పుడు నీ దేశం నుండి నీ స్వజనం నుండి అని అన్నాడు. ఇక్కడ ఎక్కడ? అపోస్తుల కార్యం 7వ అధ్యాయము 3వ వచనంలో.
కాబట్టి నీ స్వజనం అన్నాడు కానీ నీ బంధువుల నుండి వేరే రమ్మని చెప్పలా. కాబట్టి తన బంధువులను తీసుకొని, తనకు కలిగినటువంటి ఆస్తిని తీసుకొని అబ్రహాము గారు తెరహు నాయకత్వంలో, అంటే వాళ్ళ తండ్రి గారి యొక్క నాయకత్వంలో తెరహు నడిపించాడు. అబ్రహాము గారికి దేవుడిచ్చిన దర్శనాన్ని నెరవేర్చడానికి తెరహు అలాగే నాహోరు, అబ్రహాము గారు వారి కుటుంబం కలిసి ప్రయాణమయ్యి ఈ యొక్క కనాను దేశానికి వస్తూ ఉన్నారు. వచ్చేటప్పటికి మధ్యలో ఉన్నటువంటి ఈ కనాను దేశానికి సిరియా దేశానికి మధ్యలో ఉన్నటువంటి ఈ హారాను అనే ప్రాంతంకి వచ్చారు. ఈ యొక్క హారాను ప్రాంతంలో వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నప్పుడు లేదా అక్కడ నివసిస్తున్నప్పుడు ఇక్కడ తెరహు గారు చనిపోయినాడు. అబ్రహాం తండ్రి గారైన తెరహు చనిపోయినాడు. ఇప్పుడు నాహోరు అలాగే అబ్రహాము వారి యొక్క కుటుంబాలు, వాళ్ళ పని వాళ్ళు, వాళ్ళ ఆస్తి అక్కడ ఉంది. సరే, ఇక అబ్రహాము గారు కూడా దేవుని పిలుపుని మరిచిపోయి ఒకవేళ అక్కడే సెటిల్ అయ్యి అక్కడే వ్యాపారం చేసుకుంటూ జీవిస్తున్నటువంటి రోజుల్లో ఈ యొక్క ఆదికాండం 12వ అధ్యాయంలో మరొకసారి దేవుడు ప్రత్యక్షమవుతాడు. ఇక్కడ దేవుడు నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామం గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందు. నిన్ను ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించు వారిని శపిస్తాను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా, దేవుడు చెప్పిన ప్రకారంగా అబ్రహాము గారు లేచి తన బంధువుల నుండి, అంతకుముందు ఊర్లో ఉన్నప్పుడు అబ్రహాము గారు నీ స్వజనము నుండి అన్నాడు కానీ బంధువుల నుండి అని చెప్పలేదు దేవుడు. ఇక్కడికి వచ్చేలేకే ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు. కనాను దేశానికి వెళ్ళవలసిన వాళ్ళకి ప్రయాణం ఆటంకమయ్యి ఈ ప్రాంతంలో ఉన్నారు. ఇప్పుడు తెరహు గారు చనిపోయినారు. చనిపోయిన తర్వాత అబ్రహాం గారు తన బంధువులతో, తన రక్త సంబంధికులతో, తన యొక్క ఫ్యామిలీ అక్కడ విస్తరిస్తూ ఉన్న రోజుల్లో దేవుడు మరొకసారి మాట్లాడుతూ, నీ బంధువుల నుండి, నీ రక్త సంబంధుల నుండి, నీ జనము నుండి, నీ ఊరు నుండి బయలుదేరి నేను చూపించే దేశానికి వెళ్ళు అన్నాడు. అప్పుడు అబ్రహాము గారు దేవుని మాట ఆలకించి తన భార్యను తీసుకొని, శారమ్మను తీసుకొని, తన కలిగిన ఆస్తి, తన పనోళ్ళను తీసుకొని అక్కడి నుండి కనాను దేశానికి ప్రయాణమైనాడు. ఆ ప్రయాణం అవుతున్నప్పుడు హారాను కుమారుడైన లోతు అబ్రహాము దగ్గరకు వచ్చి, పెదనాన్న నేను కూడా నీతోనే నేను ఉంటాను, నువ్వు వెళ్ళిన చోటుకే నేను వస్తానన్నప్పుడు తన తండ్రి చనిపోయినాడు కనుక తన తండ్రిని బదులుగా అతన్ని లోతుని వెంట పెట్టుకొని తీసుకొని వచ్చాడు. అయితే ఇక్కడ నాహోరు, అబ్రహాము గారి తమ్ముడైన నాహోరు హారాను ప్రాంతంలోనే ఉండిపోయినాడు. ఇది సిరియా దేశానికి సరిహద్దుగా సిరియా దేశాన్ని ప్రాంతం. ఈ నాహోరుకి కలిగిన పిల్లల్లో రెబెకమ్మ. అబ్రహాము కుమారుడైన ఇస్సాకుకి రెబెకమ్మనిచ్చి వివాహం చేస్తారు. ఆ సందర్భాన్ని మరొకసారి మీకు తెలియజేస్తాను. కాబట్టి వీళ్ళు సిరియా దేశంలో ఉండిపోయినారు. అబ్రహాము గారు కనాను దేశానికి వెళ్ళాడు. అబ్రహాము గారి యొక్క ఆ యొక్క ప్రయాణం ఏ విధంగా కొనసాగింది అనేది మీరు ఈ వీడియోలు గమనిస్తూ ఉన్నప్పుడు మనకు క్షుణ్ణంగా అంటే వివరంగా మీకు అర్థమవుతుంది. కాబట్టి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్న ప్రతి వీడియోని మీరు గమనించండి, చూడండి, ఆత్మీయమైన మేలులు పొందండి. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. అబ్రహాము గారు అక్కడి నుండి బయలుదేరి వచ్చాడు, ఈ యొక్క కనాను దేశంలో అడుగుపెట్టాడు. ఆ తర్వాత ఏం జరిగిందో మరొక వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోని చూడండి, ఆదరించండి. మీ అందరికీ వందనాలు. Praise the lord.